డిప్రెషన్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది. దేని గురించి అనేది తెలియదు, చిన్న పెద్ద తేడా లేకుండా డిప్రెషన్ చాలా అధికమైపోతుంది.
డిప్రెషన్ రీజన్ అంటే లోన్లీనెస్. ఏకాంతానికి ఒంటరితనానికి చాలా తేడా ఉంది. మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు మాత్రం don't judge them. నీ కష్టాన్ని నువ్వే మోయాలి, ఎవ్వరూ నీకు హెల్ప్ చేయలేరు. కాకపోతే
నమస్తే, welcome to Misan TV. So ఇవాళ మనతో మాట్లాడడానికి బోలెడన్ని విషయాలు పంచుకోవడానికి మోటివేషనల్ స్పీకర్ విజయ గారు మనతో పాటు ఉన్నారు. మనం ఇంకెందుకు ఆలస్యం, చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి, తెలియాల్సినవి ఉన్నాయి. అవన్నీ ఆవిడ మాటల్లో విని తెలుసుకుంటే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో ఆవిడని పిలవడం జరిగింది. మనం ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దాం. డిప్రెషన్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది. దేని గురించి అనేది తెలియదు, చిన్న పెద్ద తేడా లేకుండా డిప్రెషన్ చాలా అధికమైపోతుంది. ఏదన్నా అంటే సూసైడ్, లేదంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడం, లేదంటే నేను చెయ్యనని మొండికి వేయడం, ఇలాంటి డిప్రెషన్ స్ట్రెస్ అనేది పిల్లల్లో పెద్దలలో పెరిగిపోయింది. దానికి రీజన్ ఏంటంటారు? అది తగ్గించుకోవాలంటే మనం ఎలా ఉండాలి, పెద్దలు ఏం చేయాలి దానికి?
డిప్రెషన్ రీజన్ అంటే లోన్లీనెస్. లోన్లీనెస్ ఎందుకు వస్తుంది? We are connected to the virtual world, not the real world.
Okay,
అందుకని డిప్రెషన్ రీజన్. డిప్రెషన్ని మనం ఎలా అవాయిడ్ చేయాలి అంటే, డిప్రెషన్ అనే వర్డ్ ఇప్పుడు చాలామంది ఫ్యాన్సీ వాడుతున్నారు. కొంచెం తలనొప్పి, కొంచెం ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండాలనిపిస్తే అది డిప్రెషన్ కాదు. అది ఏకాంతాన్ని ప్రతి మనసు కోరుకుంటుంది, ప్రతి మనిషి కోరుకుంటాడు, అది వేరు.
కొంచెం పీస్ఫుల్గా.
ఏకాంతానికి ఒంటరితనానికి చాలా తేడా ఉంది. ఒంటరితనం ఎప్పుడు ఫీల్ అవుతారంటే, ఇప్పుడు నాకు బాగా అస్సలు హెల్త్ బాగాలేదు అనుష, ఇవాళ బాగా హెడేక్గా ఉంది, పొద్దున్న నుంచి చాలా విసుగ్గా ఉంది, పిల్లలు విసిగించారు, అలా చెప్తున్నాను అనుకో, నువ్వు పీస్ఫుల్గా వింటే I feel better, immediately నేను రికవర్ అయిపోతా.
అవును,
నువ్వు అయ్యమ్మా నువ్వు ఒక్కదానివే చూసుకుంటున్నావు ప్రపంచంలో, పిల్లల్ని ఎవరు పెంచట్లేదా, ఇలా ఆ రివర్స్ కౌంటర్స్ వేసేసావు అనుకో, అప్పుడు నా డిప్రెషన్ డబుల్ అవుతుంది.
ఇలాంటి డిమోటివ్ అయ్యే మాటలు
సో ఎవరైనా సరే డిప్రెషన్లో ఉన్నారు అంటే they need a perfect listener. వాళ్ళ కష్టాన్ని వినేవాళ్ళు కావాలి, సొల్యూషన్ చెప్పేవాళ్ళు కాదు, వినేవాళ్ళు మాత్రమే. సొల్యూషన్ వాళ్ళు అడిగితే చెప్పాలి. ఇప్పుడు నేను నా ప్రాబ్లమ్స్ అన్నీ నీకు చెప్పి, లేదు అనుష నాకైతే తోచట్లేదు ఏం చేయాలనో, నువ్వేమన్నా చెప్పగలవా అని అడిగినప్పుడు మీరు అడ్వైస్ ఇస్తే that's fine. అలా కాకుండా నేను ఫస్ట్ డే వన్ వాడు చదవట్లేదు, పాప మాట వినట్లేదు అని నేను మొదలు పెట్టగానే నువ్వు అలా గారాబం చేసావు, అలా చెడగొట్టేసావని నన్ను రివర్స్లో వేసేసావు, అప్పుడు నేను నీకు చెప్పను నిజంగానే నేను గారాబం చేయడం వల్లే మా పిల్లలు చెడిపోయారని నా థింకింగ్ ఇంకా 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 లోపల లోపల పెరిగిపోతుంది.
ఇంకా డిప్రెషన్.
సో ఆ చేంజ్ రావాలి.
ఇది మనం ప్రతిసారి పెయిడ్ కౌన్సిలింగ్కి వెళ్ళలేం. ఇక్కడ ఏంటంటే హ్యుమానిటీ ఇంపార్టెంట్. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, ఏ రకమైన ఇబ్బందులు అయినా ఉన్నారు అన్నప్పుడు, అది ఫిజికల్ అయితే you can advise always.
Moral support is important.
అదే మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు మాత్రం don't judge them. వాళ్ళ పాయింట్లో వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు అన్నది అర్థం చేసుకోవడానికి ప్రతి వాళ్ళకి ఒక ఫ్రెండ్ ఉంటారు. ఫ్రెండ్స్ లేకుండా పేరెంట్స్ వినకపోయినా, పేరెంట్స్కి చెప్పుకోలేకపోయినా ఫ్రెండ్స్కి అయితే ఆల్మోస్ట్ అందరం చెప్తాం.
చెప్పుకోగలుగుతాం.
నన్ను అడిగితే ఫ్రెండ్స్ కంటే కూడా పార్ట్నర్కి చెప్పడం ఇంకా బెటర్. అది బయటకు వెళ్ళదు. మనం ఎవరి గురించి ఫీల్ అయినా ఏం ఫీల్ అయినా, ఎందుకంటే మన పార్ట్నర్ మనల్ని బయట వేయలేరు కదా. సో పార్ట్నర్ కనుక if your partner is your best friend, that's a great opportunity for you.
అతన్ని వినకపోతే?
అతను వినని వాడు అయినప్పుడు డిప్రెషన్ వచ్చిందనుకో, then సిబ్లింగ్సో సిస్టర్సో లేకపోతే సిస్టర్ లాంటి ఫ్రెండ్సో అప్రోచ్ సమ్ వన్, చెప్పు I feel depressed, నాకు ఇప్పుడు I need someone to listen me అని చెప్పి స్టార్ట్ చేయండి.
గుడ్.
ఎందుకంటే everyone is not ready to listen and everybody is busy with their life.
so వాళ్ళు డిప్రెషన్ని share చేసుకోవడం వల్ల కాస్త తగ్గుతుంది.
చేయాలి కంపల్సరీ. ఇప్పుడు నువ్వు మోస్తున్న కుండలో నీళ్లు నిండా ఉన్నాయి, నువ్వు మోయలేకపోతున్నావు. అప్పుడు ఏం చేస్తావు? ఓ బకెట్ ఏదో తెచ్చి సగం నీళ్ళు పంపి సగం పట్టుకెళ్ళి అక్కడ పెట్టి మిగిలిన సగం తర్వాత తీసుకెళ్తావు. ఎలాగో నువ్వు మోయాల్సిందే, తప్పదు, అది ఎవ్వరు మోయరు. అయితే టైం బీయింగ్ దాన్ని షేర్ చేయడం వల్ల నీకు తగ్గింది రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ కూడా అంతే, నీ కష్టాన్ని నువ్వే మోయాలి, ఎవ్వరూ నీకు హెల్ప్ చేయలేరు. కాకపోతే టైం బీయింగ్ దాన్ని ఎవరికైనా షేర్ చేయి, tell them that I'm going to share you. Time being విను అంతే, నాకు సొల్యూషన్ వద్దు, జస్ట్ నా కష్టాన్ని విను, నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది అని ఓపెన్గా చెప్పాలి. వినేవాళ్ళు కూడా అందుకు రెడీగా ఉండాలి. వీళ్ళు ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నారు, మనం కేవలం వినడం కోసం ఇక్కడ ఉందాం కాసేపు. అదర్వైజ్ it వాళ్ళకి ఏంటంటే లోపల లోపల బాధ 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 ఎటుపోతుందంటే నేను ఎవరికి అక్కర్లేదు, వినడానికి ఎవరు లేరు కదా, అక్కడ స్టార్ట్ అవుతుంది, నాకు వినడానికి కూడా ఎవరు లేరు నా బాధని, నేను ఎందుకు బ్రతకాలి.
ఎస్.
అక్కడి నుంచి వాళ్ళు సూసైడల్ థింకింగ్కి వెళ్తారు. కానీ సూసైడ్ అనేది it's సొల్యూషన్ కాదని మనం చెప్పచ్చు, స్టేట్మెంట్లు ఈజీ.
solution కాదు.
బట్ సూసైడ్ అనే పాయింట్కి వెళ్ళారు అంటే వాళ్ళు చాలా పెయిన్ తర్వాత వెళ్తారు. అంత పెయిన్ వాళ్ళు భరిస్తున్నప్పుడు మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళలో బాధగా కూర్చునే వాళ్ళు లేదా ఓవర్ యాక్టివ్ ఉంటారు వాళ్ళు. అప్పటిదాకా ఆ మనిషి నేచర్ అది కాదు. జస్ట్ హాయ్ అంటే హలో అంటారు, ఏదైనా మెయిల్ పెట్టారా, మెసేజ్ పెట్టారా, సరే బాగున్నారా అలా పలకరించే మనిషి సడన్గా పరిగెత్తుకొచ్చి నిన్ను హగ్ చేసేసుకుని hi Anusha, how are you, బాగున్నావా, నేను అక్కడికి వెళ్ళాను, ఇది చూసి వచ్చాను, బడబడా వాగేస్తున్నాను అనుకో, then you can estimate this person is going through some pain.
Okay.
అలా ఎక్స్ప్లోడ్ అవుతున్నారు అంటే they want to cover it up.
But అందరూ అనుకోవడం వాళ్ళు హ్యాపీనే.
Happy అదేంటంటే జస్ట్ అది పైన మేకప్ అనమాట. వాళ్ళు కావాలని వాళ్ళ బాధని బయటికి కనపడితే లోకు అయిపోతామని అవన్నీ ఫీలింగ్స్ తోటి అట్లా ప్యాకప్ చేస్తారు. అది మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే వాళ్ళు చాలా సూసైడ్స్ ఆపేయచ్చు. అందుకే ఎవరైతే ఓవర్ ఎక్స్ప్లోడ్ అవుతారో లేదా బాగా మాట్లాడే వాళ్ళు రిజర్వ్డ్ అయిపోతారు, వాళ్ళ బిహేవియర్ కంప్లీట్ కాంట్రాస్ట్ అయిపోతుంది. We can easily get them. వాళ్ళని కనుక మనం మోటివేట్ చేసి వాళ్ళ లైఫ్లో అసలు వాళ్ళకి పాజిటివ్స్, నేను అలా చెప్పిన వాళ్ళు ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి డిస్ప్యూట్ వచ్చి నాకు అసలు ఈయనకి నేనంటే ఏమాత్రం ఇష్టం లేదు, కేవలం నన్ను భరిస్తున్నాడు అంతే అనే స్టేజ్కి వైఫ్ వచ్చేస్తే, నేను ఆ వైఫ్ని కూర్చోబెట్టి నీ హస్బెండ్ ఇంత మంచివాడు నీకోసం ఇవ్వని, ఎందుకంటే వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి, వాళ్ళిద్దరూ భార్యాభర్త ఇద్దరు నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను చెప్పగలిగాను, అతను నీకోసం ఇన్ని చేశాడు ఇంతకు మునుపు, నువ్వు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఈ విషయాన్ని మాత్రమే పట్టించుకుంటున్నావు, ఆలోచించుకో అని చెప్పడం. అక్కడ వాళ్ళకి ఆలోచన స్టార్ట్ అయింది, నిజమే కదా నేను ఇవన్నీ మర్చిపోయాను. ఆ కాసేపు ఆ అమ్మాయి బాధపడిందంతా నేను వినబట్టి తర్వాత నేను మాట్లాడింది ఆ అమ్మాయి విన్నది.
Yes.
అదే నేను ఫస్ట్ ఆ అమ్మాయి బాధపడ్డం మొదలు పెట్టకనే నువ్వు ఎప్పుడు అబ్బాయిని అలాగే అంటావు, you are thinking wrong అంటే she will not explain anything to me. So openness అనేది ఉండాలి వినడానికి, వాళ్ళ కష్టాన్ని మన కష్టాన్ని ఫీల్ అవ్వడానికి. Empathy is required here.
Yes.
చాలామంది మన ఎడ్యుకేషన్ సిస్టంలో జరిగిన మిస్టేక్ ఏంటంటే ఎంపథెటిక్ లెర్నింగ్ లేదు, ఎర్నింగ్ లేదు, లిజనింగ్ లేదు. ఎంతసేపటికి అవతల వాళ్ళని జడ్జ్ చేయడం అన్నది, మార్క్స్ వేయడం అలవాటు అయిపోయింది కదా మనకి. <laughs> సో ప్రతిదానికి మార్క్సే వేస్తాం. వాళ్ళు అన్నం తినలేదు అంటే కూర నచ్చలేదు అనుకోం, వాడికి బల్బు ఎక్కువ అందుకే తిండి మానేసి తిరుగుతున్నాడు అంట, అంతే సింపుల్.
Adjust అవ్వాలి ఎక్స్ట్రా.
వాడికి ఇండైజేషన్ ఉందో, వాడికి ఏ డయేరియా వచ్చిందో, వాడు ఏ కష్టంతో అది తీసుకోలేకపోతున్నాడో ఆ పాయింట్లో ఆలోచించడం we left it out. But అది అలవాటు చేయడం ఈ జనరేషన్కి మనం చేయాల్సిన పని. పాత జనరేషన్ కూడా we have to guide them. మీరు ఇలా ఆలోచన విధానం అన్నది మనం ఎటు మార్చుకుంటే అటు మారుతుంది.
అంతేకాదు పిల్లలు కూడా ఈ మధ్య పిల్లలు కూడా స్ట్రెస్ అయిపోతున్నారు, డిప్రెస్ అయిపోతున్నారు.
పిల్లలు స్ట్రెస్ అవుతున్నారంటే మరి పేరెంట్సే కదా రీజన్. ఇప్పుడు అందరికీ ఫస్ట్ ర్యాంకే కావాలి, వాళ్ళ పిల్లలు టాప్లోనే ఉండాలి, ఫైన్ టాప్లోనే ఉండాలి. కానీ ఆ టాప్లో ఉండడానికి మీరు టాప్లో ఉన్నారా? మీ పిల్లల ఇప్పుడు మనం ఫస్ట్, నేను ఫస్ట్ ర్యాంకర్ని అయితే నా కొడుకు ఫస్ట్ ర్యాంకర్ని ఎక్స్పెక్ట్ చేయాలి, అట్లీస్ట్ టాప్ 3లో ఎక్స్పెక్ట్ చేయాలి. ఈవెన్ if నేను ఒక్కదాన్ని ఫస్ట్ ర్యాంకర్ అయితే కాదు, నా పార్ట్నర్ కూడా ఫస్ట్ ర్యాంక్ అయితే జెనెటికల్గా we are genius fellows కాబట్టి మా కిడ్స్ జీనియస్ అవ్వాలి, అలా ఎక్స్పెక్ట్ చేయాలి.
ఎస్.
అలా కాదు నేను ఎలాగో చదవలేదు కాబట్టి నువ్వు టాపర్ అవ్వాలి అంటే అలా ఎలా సాధ్యం? ఇప్పుడు చెట్టు ఏదో కాయ అదే వస్తుంది. అలా కాకుండా నువ్వు ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఎక్స్పెక్ట్ చేస్తే that does not happen. కాకపోతే you can upgrade. ఇప్పుడు వాళ్ళ నీ నాలెడ్జ్ని వాళ్ళకి షేర్ చేసి, ఇప్పుడు నేను చదువుకున్నప్పుడు నాకు ఇన్ని గూగుల్లో సెర్చ్ చేసుకోవడం, డిక్షనరీస్ తప్ప వేరే మీనింగ్ సెర్చ్ చేసుకోవడం, తెజారసే మాకు చాలా రేర్గా దొరికేది. అలాంటిది ఇప్పుడు మీకు ప్రతి దానికి అది వర్బ్లో వెబ్ ఫామ్లో ఎలా ఉంటుంది, రియల్ యూటిలైజేషన్లోకి వచ్చినప్పుడు దానికి సినానిమ్స్ ఏం వాడచ్చు, అలా మొత్తం డిస్క్రిప్షన్ నీ గూగుల్లో దొరికిపోతుంది. గూగుల్ని వాడడం పిల్లలకి నేర్పాలి. దానివల్ల ఏమవుతుంది, నీ నాలెడ్జ్ కంటే వీళ్ళు కొంచెం అప్గ్రేడ్ అవుతారు. అంతేగాని నేను క్లాస్లో థర్డ్ ర్యాంక్ ఫోర్త్ ర్యాంక్లో నేనుండి నా సన్ థర్డ్ ర్యాంక్లో ఫోర్త్ ర్యాంక్లో ఉండాలని ఎక్స్పెక్ట్ చేయడం అంటే బిట్ బెటర్. నిజానికి కాంపిటీషన్ పెరిగింది, అప్పట్లో అందరూ చదువుకునే వాళ్ళు కాదు. సో క్లాస్లో వచ్చిన పిల్లల్లో మనం ఫస్ట్ ఉన్నాం.
ఉండం
ఇప్పుడు ప్రతి పిల్లలు స్కూల్కి వస్తున్నారు, ప్రతి వాళ్ళకి పెరిగిపోతుంది.
స్ట్రెంగ్త్
సో లర్నింగ్ ఎబిలిటీ కూడా అందరికీ పెరిగింది.
అవును.
అలాంటప్పుడు నువ్వు కాంపిటీషన్ పెరిగిందన్న విషయం దృష్టిలో పెట్టుకోకుండా ర్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తే ఎలా? ముందు పేరెంట్స్కే కౌన్సిలింగ్ అవసరం ఈ విషయంలో.
అంటే కొట్టేస్తూ ఉంటారు వాళ్ళని, అంటే ఎందుకు వినట్లేదు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు పిల్లల్ని కూడా.
చదువు పిల్లలకి చదువు చదివించడం కంటే చదువుకోవడం నేర్పాలి.
కొడతారు, తర్వాత మళ్ళీ వాళ్ళు బాధపడి ఏడుస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
కొడతారు, కొట్టి ఏడుస్తారంటే ఆ ఏడవడం కామన్, అందరూ బాధపడతారు. పిల్లల్ని కొట్టడం ఎవరికి ఇష్టం ఉండదు కదా. సమ్ కేసెస్ నేను కూడా అలా ఫీల్ అయిన సందర్భాలు ఉంటాయి. వాడిని కోపాడు, ఎందుకు నేను వీడిని ఇంత బాధ పెట్టాను అని ఫీల్ అయ్యే సందర్భాలు ఉంటాయి. కాకపోతే అంత వైల్డ్గా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారంటే they are suffering with frustration. Again అన్ని సమస్యలకి, శారీరకమైన ఇబ్బందులకి కూడా కారణం మానసికమైన ఇబ్బంది. కాకపోతే ఇండియాలో అది పూర్తిగా ఇంకా అడ్రస్ చేయట్లేదు. యాక్చువల్గా ప్రతి సమస్యకి నేను పని చేస్తూ చేస్తూ గిన్నెలు ఇసిరి కొడుతున్నాను అనుకో, వంట చేస్తూ చేస్తూ గిన్నెలు ఇసిరేస్తున్నాను, దాని అర్థం ఏంటి?
ఫ్రస్ట్రేషన్.
నేను కోపంగా ఉన్నాను. ఆ కోపం ఎందుకు వచ్చింది? దానికి మానసికమైన రీజన్. అలా ఇసిరేస్తున్నప్పుడు ఓ గిన్నె నా కాలికే నేను వేసి కొట్టుకున్నాను, అప్పుడు దెబ్బ శారీరకంగా షిఫ్ట్ అయింది, మానసికమైన దెబ్బ శారీరకంగా షిఫ్ట్ అయింది, షిఫ్ట్ అయినప్పుడు నేను కాలు దెబ్బ చూపిస్తాను, కానీ నాకు ఈ కోపం రావడానికి కారణమైన మానసికమైన దెబ్బని చూపించట్లేదు.
ఆగిపోతుంది. ఎస్.
బట్ ఇది జరగడానికి ముందు ఏం జరిగింది అని డిటెక్ట్ చేసి దానికి ట్రీట్మెంట్ ఇస్తే అసలు ఇది జరగదు, ఈ కాన్సీక్వెన్స్. ఆ క్లారిటీ రావాలి. అది ఏ రిలేషన్ అయినా సరే, పిల్లల విషయంలో పేరెంట్స్ అయినా సరే, పార్ట్నర్ విషయంలో పార్ట్నర్ అయినా సరే, పేరెంట్స్ విషయంలో
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్. అంటే మనం ఒత్తిడి చేస్తున్నాం పిల్లల్ని అని, అలా ఏమీ చెప్పకుండా వదిలేస్తే ఆ పిల్లలు ఎలా తయారవుతారు?
చదువుతారు.
చదువుతారా?
రియలైజేషన్ ఒకసారి కాకపోతే ఒకసారి సొంతంగా వస్తుంది. కాకపోతే కొందరికి వెంటనే ఇమీడియట్లీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లోనే రావచ్చు, కొందరికి 2-3 అకాడమిక్ ఇయర్స్ తర్వాత రావచ్చు.
చదువు విషయమే కాకుండా
ఎంతమంది స్కూల్లో 10th inter fail అయిన వాళ్ళు డిగ్రీ డిస్టింక్షన్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉండుండారు అనుష.
అవును,
ఎలా జరిగింది చెప్పు? వాడు ఆలోచించుకొని ఉంటాడు, నా క్లాస్మేట్ ఏమో డిగ్రీకి వెళ్ళిపోయాడు, నేనే ఇక్కడే ఆగాను అని వాడు ఇంటర్లో ఫీల్ అయ్యాడు.
ఆలోచించండి,
కాబట్టి డిగ్రీలో రియలైజ్ అయ్యి ఇంకొంచెం ఎక్కువ కష్టపడ్డాడు, వచ్చింది.
కాస్త మెచ్యూరిటీ లెవెల్ కూడా పెరుగుతుంది కాబట్టి సో చూసారు కదా, విజయ గారు బోలెడన్ని విషయాలు మనతో షేర్ చేసుకుంటూనే ఉన్నారు.
అది వచ్చే వరకు తప్పదు.
మరో కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని keep watching. This is Anusha signing off. Bye bye.